Sai ఛానల్కు స్వాగతం. జాండ్రపేట దగ్గరున్న ఆమోదగిరి పట్టణంలోని సాయిబాబా మందిరము చూడండి. సాయిబాబాను గురువారం రోజు చక్కగా అలంకరించి పూజారి గారు చక్కగా అలంకరించారు. స్వామివారికి అభిషేకం చేశారు. అభిషేకం జరిగింది. దీపారాజన చేసుకొని భక్తులందరూ వచ్చి స్వామివారి అభిషేకంలో పాల్గొన్నారు. ఓం సాయి. ఈ సాయిబాబా దగ్గర మనం ఏ కోరిక కోరుకున్నా కూడా మన ప్రతి కోరిక నెరవేరుతుందండి. ఓం విఘ్నేశ్వరాయ నమః. వినాయక స్వామిని విగ్రహం కూడా ఉంది. చాలా బా శక్తివంతమైన బాబా అండి ఈ బాబా. ఇక్కడ మన కష్టాలు కడతేరుతాయి. మన కష్టాలు బాబా పాదాల మీద పడి మన కష్టాలు పాద బాబాకు చెప్పుకుంటే మన వెంటే ఉండి మన కష్టాలని నుంచి మనల్ని బయటకు పడవేస్తారు బాబా. ఈ ఎంతో శక్తివంతమైన దేవుడండి, మనిషి రూపంలో ఉన్న భగవంతుడు. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఉన్న సాయిబాబా గుడి మందిరము. సాయిబాబా గుడి మందిరము చాలా చక్కగా అలంకరించి ఉంది. చాలా ఎక్కువ ప్లేస్ ఉంటుంది మందిరంలో. వచ్చిన భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా చాలా బాగుంటుంది. ఓం సాయి. చూడండి సాయిబాబా. ఇక్కడ మనము మసీదు ద్వారం కూడా ఉంది సాయిబాబా దగ్గర, చూద్దాము. ఇదిగోండి ఇది మా మసీదు ఉంటుంది కదా, బాబా మసీదు కూడా చేస్తారు కదా, అల్లా కూడా చాలా ఇష్టం కదా. ఇదిగోండి ఇక్కడ బాబాది సాయి ఛానల్. ఇదిగోండి ఓం సాయి సాయిబాబాది. ఇదిగోండి పట్టాభి శ్రీ వెంకట్రామ్ బ్రదర్స్. ఇది మేమేనండి ఇచ్చింది, మా నాన్నగారు ఇచ్చారు. మా శ్రీ వెంకట్రామ్ బ్రదర్స్ అంటే మా అన్నయ్యలు, మా తమ్ముడు, నేను, మా మేమందరం అని చెప్పి నాన్నగారు అట్లా ఇచ్చారండి. మాకు చాలా ఇష్టము బాబా అంటే. ఇదిగోండి అల్లా, అల్లా కూడా ఉంది. అల్లా రూపంలో బాబా, అల్లా కూడా, అల్లా భక్తులు కూడా ఉంటారు కదా బాబాకి. ఇదిగోండి ఇవన్నీ సాయిబాబా పుస్తకాలు. ఇదిగోండి సాయిబాబా ఉయ్యాల సేవ, ఉయ్యాల సేవ. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఇది సాయిబాబా ధుని. ధునిలో ఇలా కొబ్బరికాయలు, ఇదిగోండి ధునిలో ఇలా బాబాకు కొబ్బరికాయలు వేస్తారు. కొబ్బరికాయలు, నవధాన్యాలు, కర్పూర బిళ్ళలు వేస్తే మన కష్టాలు, మన అనారోగ్యాలు అన్నీ తొలగిపోతాయి అని భక్తుల నమ్మకం. నమ్మకమే కాదండి, అది వాస్తవం. ఇలా దుని తీసుకొని ఆ విభూది నుదుటిన పెట్టుకుంటారు.
ఇదిగోండి స్వామివారికి ప్రసాదం కూడా అర్పిస్తున్నారు. స్వామివారికి రవ్వ కేసరి చాలా ఇష్టం. తులసమ్మ కూడా ఉందండి ఇక్కడ సాయిబాబా మందిరంలో, తులసి కోట. ఇదేనండి సాయిబాబా మందిరం, ఆమోదగిరి పట్టణంలోని సాయిబాబా మందిరము. చూడండి ఎంత పెద్ద ప్రాంగణమో, ఎంతమంది భక్తులు వచ్చినా కూడా గురు పౌర్ణమి రోజు ఇంకా చాలా చక్కగా జరుగుతుంటాయి ఇక్కడ పూజలు. అదిగో స్వస్తిక్, స్వస్తిక్ ఉంటది ఇక్కడ. దీంట్లో సాయి కోటి స్తూపం అంటారు దీన్ని. ఓం సాయి కోటి స్తూపము అంటే సాయిబాబాది ఓం సాయి అని చెప్పి కోటి సార్లు రాస్తారు కదా, ఆ రాసిన దాన్ని దీంట్లో ఈ స్తూపంలో ఈ స్తూపంలో రాసిన బుక్స్ అన్నీ తీసుకొచ్చి సంవత్సరానికి ఒకసారి ఇదిగోండి ఈ డోర్ ఉంది కదా, ఇది ఓపెన్ చేసి సంవత్సరానికి ఒకసారి రాసిన పుస్తకాలన్నీ దీంట్లో వేస్తారు. విఘ్నేశ్వరుడు ఓం గణేశాయ నమః. మనం ఎక్కడికి వెళ్ళినా ముందు ఉండాల్సిన వేముడు వినాయకుడు, వినాయకుడు అండి. ఓం గణేశాయ నమః. ఇదిగోండి ఇంకో స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు. ఇక్కడ మనం ఇంకా ఇలా వచ్చామంటే ఇక్కడ రావి చెట్టు ఉంటది. ఇక్కడ నాగ ఇక్కడ ఇంకొక సాయిబాబా ఉన్నారండి. ఇక్కడ అన్నదానం జరుగుతుంది సాయిబాబాకి. ఇదంతా అన్నదానం జరిగే ప్రాంగణం. గురువారం గురువారం అన్నదానం జరిగిద్ది. ఇదిగో ఇక్కడ కూడా సాయిబాబా నాగసాయి లాగా నాగపడిగలతోటి సాయిబాబా ఉన్నారు. చూడండి ఎంత చక్కగా ఉన్నారు. ఇక్కడ నాగవయ్య స్వామి పుట్ట ఉంటదండి, పుట్టలాగా నాగవయ్య స్వామి, బాబా అన్ని విగ్రహాలు, నాగేంద్ర స్వామి ఇవన్నీ ఉంటాయి. ఇంకోండి ఇట్లా ప్రసాదాలు తయారు చేస్తున్నారు. ఇది అన్నదాన సత్రం. ఇక్కడ అన్నము అన్నదానం చేస్తారండి వారం వారము. గురువారం రోజు వచ్చిన ఏ భక్తులకైనా లేదు అంటూ లేదు అని లేదు అనకుండా ప్రసాదాలు అన్నం పెడతారండి వచ్చిన ప్రతి భక్తులకి. ఇలాగా అన్ని చెట్లు ఇలా తోటలాగా అలంకరించారండి. ఇలా ప్రకృతి లాగా చేశారు. ఎంత చక్కగా ఉంటదంటే ఇక్కడికి వచ్చామంటే మనసు ఎంతో హాయిగా ఎంతో ప్రశాంతంగా బాధలన్నీ మర్చిపోవచ్చు. ఇదిగో సాయిబాబా చూడండి, కుండతోటి నీళ్లు పోస్తాం, మొక్కల్ని పెంచినట్లు ఇలా మొక్కల మధ్యలో పెట్టారు బాబాని. ఇక్కడ ఒక సాయిబాబా ఉన్నారు. ఇదంతా కళ్యాణ మండపం అండి. పెళ్ళిళ్ళు కూడా బాబాకు మొక్కుకొని పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు కూడా ఇది కళ్యాణ మండపం. ఈ కళ్యాణ మండపంలో పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఇది బాబా చావడి ఉత్సవం. ఇది చావడి అండి బాబాది. ఇక్కడ ప్రతి ఒక్కటి మనకి ఎంతో వింతగా అద్భుతంగా ఉంటది ఇక్కడ చావడి ప్రదేశము అండి. ఇది బాబా కళ్యాణ మండపం. మొక్కుకొని బాబా దగ్గర ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటారు. చూడండి ప్రదేశం. బాబాకు పూల మొక్కలన్నా జంతువులన్నా ఎంతో ఇష్టం కదా. ఓం చూడండి ఎంత చక్కగా ఉందో ఓము. మనం ఇప్పుడు ఇంకొకసారి బాబాని దర్శించుకుందాము. అందరమీ ఒక్కసారి అందరూ తలుచుకోండి.
ఓం సాయి ఓం సాయి ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సాయి ఓం సాయి ఓం సాయి.